హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to our channel Amma Inti Vanta. ముందుగా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు దోసకాయతో dosakaya pappu ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇలా నేను చూపిస్తున్నట్లుగా dosakaya pappu ఒకసారి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఇలా dosakaya pappu చేసుకొని వడియాలు వేయించుకొని అన్నంలోకి తిన్నామంటే చాలా బాగుంటుందండి. ఈ dosakaya pappu చేయడానికి నేను పావు కేజీ దోసకాయని తీసుకున్నానండి. దోసకాయని తీసుకొని ఒకసారి శుభ్రంగా కడుక్కొని ఇలాగా పైన కింద కట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా పీలర్తో మొత్తం పీల్ ఆఫ్ చేసుకోండి. పీల్ ఆఫ్ చేసుకోవడం పూర్తయిన తర్వాత దోసకాయని మధ్యలోకి కట్ చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. దోసకాయని గింజలతో పాటే వేసేసుకోవచ్చండి. గింజలు ఇష్టం లేని వాళ్ళైతే గింజలను తీసేసి వేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ సైజ్ ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. దోసకాయని కట్ చేసుకోవడం పూర్తయిన తర్వాత ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని ఇందులోకి ఒక 10-15 నిమిషాల పాటు నానపెట్టుకున్నటువంటి కందిపప్పుని వేసుకోండి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ గ్లాస్తో 2 గ్లాసుల దాకా కందిపప్పును తీసుకున్నానండి. కందిపప్పును తీసుకొని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని 10 నిమిషాల పాటు నానపెట్టుకొని కుక్కర్లోకి యాడ్ చేసుకోండి. ఇలా ఒక 10-15 నిమిషాల పాటు పప్పుని నానపెట్టుకోవడం వల్ల పప్పు అనేది చక్కగా ఉడుకుతుందండి. ఇప్పుడు ఇదే కుక్కర్లోకి మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నటువంటి దోసకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోండి. దోసకాయ వేసుకున్న తర్వాత ఇందులోకే ఒక ఉల్లిపాయ, 2 టమాటాలని సన్నగా తరిగి వేసుకోండి. ఇందులోకే ఒక 5-6 మిర్చిని కూడా మధ్యలోకి తుంచుకొని వేసుకొని పావు టేబుల్ స్పూన్ దాకా పసుపును యాడ్ చేసుకొని వీటన్నిటిని మునిగేంత వరకు వాటర్ పోసుకోండి. వాటర్ ఒకవేళ ఎక్కువైనా ఏం పర్వాలేదండి, తక్కువ అయితే మటుకు అడుగంటిపోతుంది. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ వేసుకోవడం వల్ల పప్పు అనేది చక్కగా ఉడుకుతుందండి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టి ఒక 5-6 విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ మీద ఉంచి ఉడికించండి. 5-6 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్లో నుంచి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత తీయండి. ఇప్పుడు ఇందులోకి ఒక 5-10 నిమిషాల పాటు నానబెట్టుకున్నటువంటి 2 ఇంచుల చింతపండును కూడా యాడ్ చేసుకోండి. చింతపండు యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాలు మూత పెట్టి నాననివ్వండి. 2-3 నిమిషాల తర్వాత మనం కుక్కర్లో ఉన్నటువంటి వాటర్ని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వాటర్ మొత్తం స్ట్రెయిన్ చేసుకున్నటువంటి ఈ పప్పుని పప్పు గుత్తితో మెదుపుకోండి. పప్పు మెదుపుకున్న తర్వాత ఇందులోకి మనం స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. మనం స్ట్రెయిన్ చేసి పెట్టుకున్నటువంటి వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత పప్పు కొంచెం చిక్కగా ఉంటే ఇందులోకి మామూలు వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి.
ఇప్పుడు ఇందులోకి పోపును వేసుకుందామండి. స్టవ్ మీద ఒక చిన్న కడాయి పెట్టుకొని ఇందులోకి ఆయిల్ యాడ్ చేసుకొని పోపు దినుసులు, తెల్లగడ్డ, ఒక ఎండుమిర్చి, 2 రెమ్మల దాకా కరివేపాకు వేసుకొని ఇవి కొంచెం వేగిన తర్వాత మన ప్రెషర్ కుక్కర్లోకి యాడ్ చేసుకొని కలుపుకోండి. పోపు వేసుకొని మొత్తం ఒకసారి కలిసేటట్లుగా కలుపుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ని యాడ్ చేసుకొని కలుపుకోండి. పప్పు దాదాపుగా తయారైపోయిందండి. చివరగా ఒక 2-3 నిమిషాల పాటు స్టవ్ మీద ఉంచి పప్పుని తరలనివ్వండి. చివరిగా స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు ఇందులోకి కొంచెం కొత్తిమీరను చల్లుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. చూస్తున్నారు కదండి, ఎంతో సింపుల్గా కమ్మనైనటువంటి dosakaya pappu తయారైపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కమెంట్స్ని నాతో షేర్ చేసుకోండి. ఇలా dosakaya pappu చేసుకొని ఆమ్లెట్ వేసుకొని లేదంటే వడియాలు నంచుకొని తిన్నామంటే ఎంతో కమ్మగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.